నేను పొద్దునే వచ్చాను ఇక్కడికి. పొద్దునే వచ్చి ఇంటింటికి తిరిగాను. నా ఉద్దేశం రెండు. ఒకటి, ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి నాకు ఓటేయమని, కమలం గుర్తుకు ఓటేయమని అభ్యర్థించడం. ఎందుకంటే వాళ్లే దేవుళ్ళు, వాళ్ళు ఓటేస్తేనే నేను ఎమ్మెల్యే అవుతాననే ఉద్దేశంతో వాళ్ళని చేతులు జోడించి ఇంటింటికి వెళ్ళి వేడుకోవడం జరిగింది. రెండు, ఇంటింటికి వెళ్ళి ప్రతి వీధికి వెళ్ళి చూస్తా ఉన్నాను. ఆ వీధిలో సమస్యలు ఏమిటి, ఆ ఇళ్ల పరిస్థితులు ఏమిటి, వీళ్ళు ఏ విధంగా బతుకుతా ఉన్నారు ఈ గ్రామంలో అని తెలుసుకోవడం కూడా నా మనసులో జరుగుతున్నటువంటి రెండో పని. అయ్యా, నేను ఇక్కడ చూస్తా ఉన్నా ప్రధానమైన సమస్య ఇక్కడ నీళ్లకు సంబంధించిన సమస్య కనపడతా ఉంది. ఎన్ని సంవత్సరాలుగా నేను రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ kurnool కి ఎంపీగా పోటీ చేశాను. ఆ సందర్భంలో కూడా ఎన్నో గ్రామాలు తిరిగాను. రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికీ ఏమైనా తేడా ఉందా అంటే ఆదోనిలో కానీ ఈ గ్రామంలో కానీ ఏమీ తేడా కనపడతలేదు. ఎక్కడ వేసిన గొంగళ ఆడే ఉందన్నట్టుగా అప్పుడు సమస్యలు అట్లాగే ఉన్నాయి, ఇప్పటికి సమస్యలు కూడా అట్లాగే ఉన్నాయి. మళ్ళీ ఎమ్మెల్యేని గెలిపిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మన బతుకులు ఇట్లాగే ఉంటాయని మీకు చేతులెత్తి మీకు విన్నవించుకుంటా ఉన్నాను. అయ్యా, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రైతు పండిస్తానంటాడు, చెమటోరుస్తానంటాడు, ఎంత కష్టమైనా పడతానంటాడు, రాత్రి పగలు పొలంలో ఉంటానంటాడు. ఇచ్చే విత్తనాలే, ప్రభుత్వం నుంచే ఇచ్చే విత్తనాలే దొంగ విత్తనాలైతే, నకిలీ విత్తనాలైతే రైతు ఏం చేస్తాడయ్యా? ఆలోచన చేయండి. ఇది న్యాయమా? ఎరువులు సమయానికి మనం అడుగుతా ఉన్నారు. ఇక్కడ పెద్దగా ప్రభుత్వం ప్రకటిస్తుంది రైతు భరోసా కేంద్రాలని. జగన్మోహన్ రెడ్డి చెప్తారు రైతు భరోసా కేంద్రాలు పెట్టేశాము, దాంట్లో నూట రెండుకు రెండు సేవలు మీకు ఉచితంగా ఇస్తాం, విత్తనాలు మొదలుకొని ఎరువులు మొదలుకొని పెస్టిసైడ్స్ మొదలుకొని అన్నీ కూడా మీరు అమ్ముకునేదాకా మేమే సర్వీస్ చేస్తాను. మీ గ్రామస్తులు సూటిగా అడుగుతా ఉన్నా, రైతు భరోసా కేంద్రంలో ఏమైనా దొరుకుతా ఉందా మనకి అని అడుగుతా ఉన్నా. ఖాళీ సంచి కూడా దొరకదని ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు ఇక్కడ. మరి ఎందుకు పెట్టారయ్యా? డబ్బులు మాత్రం రైతు భరోసా కేంద్రం పెట్టడానికి, నిర్వహించడానికి నిధులు మాత్రం నరేంద్ర మోదీ ఇస్తా ఉన్నారు, పేరు మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు. ఒక్క సంచి లేకుండా చేసింది ఇక్కడ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా.
ఇవన్నీ పోవాలంటే, ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా తప్పనిసరిగా మార్పు కావాల్సిందే. మార్పు లేకపోతే ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఎమ్మెల్యేని దించకుండా, ఎమ్మెల్యేని మార్చకుండా ఎలా బాగవుతుంది చెప్పండి? సాధ్యమా? ఒకే ఒక్కసారి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నేను ఒక్క మనిషి కాదు, ఇక్కడ మూడు పార్టీలు, ఒకవైపున తెలుగుదేశం, ఒకవైపున janasena, ఒకవైపున భారతీయ జనతా పార్టీ, ఒకవైపున నరేంద్ర మోదీ, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు, ఇంకో వైపున పవన్ కళ్యాణ్, అందరూ కలిసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాము. ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఎంతో మందికి ఓట్లు వేసినారు, సాయి ప్రసాద్ రెడ్డిని మూడు సార్లు గెలిపించినారు. మీకు గుండు సున్నా పెట్టాడు, నెత్తిన టోపీ పెట్టాడు, మీ జేబుల డబ్బులన్నీ ఎత్తుకుపోయినాడు. నేను అలా చేయను. చదువుకున్న వాణ్ణి, డాక్టర్ని, నరేంద్ర మోదీ గారి శిష్యుణ్ణి, ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి చేయను. ప్రభుత్వాల మెడలు వంచి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మీ గ్రామానికి ఖర్చు పెడతాను, ఆదోనికి ఖర్చు పెడతాను. మా ఆదోనిని ఒక మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత మేమందరూ కలిసి తీసుకుంటామని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నారు. అయ్యా అమ్మలు అక్కలు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒకే ఈ ఒక్కసారి ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఇరవై ఐదు రోజుల్లో నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను. ఎవ్వరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ అవసరమైతే నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతాను, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను. ఏమి ఇబ్బంది లేదు. డబ్బులు తీసుకొచ్చి ఇంటింటికి కొళాయి వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ, అమ్మలకు అక్కలకందరికీ హామీ ఇస్తా ఉన్నా. ప్రభుత్వం చేయాల్సిందంతా పేదోడికి చేయాల్సిందే. ఈరోజు నకిలీ మాటలు మాట్లాడి ఏదో రౌడీయిజంతో గూండాయిజంతో నడిపేస్తామంటే కుదరదు. ఇక్కడున్నది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ, ఆటలు సాగవు. ఇంకా ఎమ్మెల్యే గారు ఇంకా ఇంటికి పోయే సమయం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ప్రజలు సిద్ధపడ్డారు. ఈరోజు మీ పప్పులు ఉడకవు. ఎంతసేపైనా జనాల మధ్య గొడవలు పెట్టి వాణ్ణి కొట్టు వీణ్ణి కొట్టు అని హిందూ ముస్లిం అని గొడవలు పెట్టి ఏదో ఓ రకంగా పబ్బం గడుపుకునే రోజులు పోయినాయి. ప్రజలు అర్థం చేసుకున్నారు, మార్పు కోరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆదోనిని కాపాడుకుంటాం, మూడు పార్టీలు కలిసి అభివృద్ధి చేసుకుంటాం, మీ అందరి రుణం తీర్చుకుంటామని తెలియజేస్తూ.